Mancherial municipal corporation area Gandhi నగర్లో నూతనంగా నిర్మించిన శ్రీకాళీమాత అష్టకాల భైరవ గణపతి దేవాలయాన్ని ఈ నెల ఇరవై మూడవ తేదీన ప్రారంభిస్తున్నారు. అస్సాం రాష్ట్రం ప్రసిద్ధ అమ్మవారి కామాఖ్య ఆలయానికి చెందిన అఘోరి బాలస్వామి, రఫుస్వామి ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాపన జరగనున్నట్లు ఆలయ నిర్వాహకులు నల్ల శంకర్, పెట్టేం తిరుపతి తెలిపారు. అచలాపూర్ పేద పండితుల ఆధ్వర్యంలో చండీయాగం ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో నువ్వు ఇప్పుడు జరుగుతుందని అర్చకులు సంరక్ష సంతోష్ తెలిపారు. ఈ సందర్భంగా నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. జిల్లాలో మొదటిసారిగా అత్యంత శక్తివంతమైన కాళికామాత ఆలయం ఏర్పాటు పట్ల అఘోరి స్వాములు హర్షం వ్యక్తం చేస్తూ భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో గరివైన సంపత్, జగ్గరి సంజీవ్, ఈసంపెల్లి శ్రీనివాస్, సుమన్, అగ్గురవి, బుద్ధార్తి విజయ్ పలువురు పాల్గొన్నారు.
అమ్మవారి దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ కాళీమాత దేవాలయం నిర్మించడానికి పెట్టెం తిరుపతి గారు మరియు నల్లశంకర్ గారు, అరకల విజయ గారు అరకల విజయ గారు ల్యాండ్ డొనేషన్ ఇచ్చారు. పెట్టెం తిరుపతి గారు మరియు నల్లశంకర్ గారు దశమహావిద్యలు దశమహావిద్యల్లో కాళీమాత చాలా ముఖ్యమైనది. అమ్మవారి యొక్క పూర్తి విశిష్టత గ్రంథాలను సిద్ధులతోని యోగులతోని అందరితో చర్చించి అవి తెలుసుకొని ఏ విధంగా అయితే మంచిర్యాల పట్టణంలో ఒక అమ్మవారి మందిరము, కాళీమాత మందిరము, దశమహావిద్యలకు సంబంధించినటువంటి అమ్మవారి మందిరము ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి. అలానే అమ్మవారితో పాటు అయ్యవారు కాలభైరవ స్వామి కూడా మంచిర్యాల పట్టణంలో ఖచ్చితంగా మనకు ఉండాలని చెప్పేసి పెట్టెం తిరుపతి అన్న గారు, నల్లశంకర్ అన్న గారు కామాఖ్య, అస్సాం, గౌహటి, కాశీ, దగ్గర దగ్గర అష్టాదశ శక్తి పీఠాలు, జ్యోతిర్లింగాలు అందరికీ తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర సంప్రదింపులు జరిపి ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచిర్యాల పట్టణంలో ఈ మందిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు నాడు అమ్మవారి ప్రతిష్టాపన ఉంది. మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో నాలుగు ఇరవై ఐదు నిమిషాలకి మంచిర్యాల పట్టణ ప్రజలందరూ రావాలి. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీ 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 సిద్ధగురు బాలస్వామి గారు మదురై నుంచి వెళ్ళి రావడం జరిగింది. గురువు గారు వచ్చేసి భైరవ సిద్ధ పురుషులండి. మనకు చాలా రేరు ఇటు సైడు ఇట్లాంటి గురువులను తీసుకురావడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడము. గురువుల ఆశీర్వాదం ఖచ్చితంగా మంచిర్యాల ప్రజలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే అమ్మవారి ఆశీర్వాదం, కాలభైరవ ఆశీర్వాదం, గణపతి ఆశీర్వాదం. కాలభైరవ స్వామి వచ్చేసండి ఇక్కడ అష్టకాల భైరవుణ్ణి ప్రతిష్ఠింపడం జరుగుతుంది. సో తప్పకుండా మంచిర్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న విలేజ్ ప్రజలు అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం, అయ్యవారి ఆశీర్వాదం, సిద్ధపురుషుల ఆశీర్వాదం తీసుకోవాలి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. హర హర మహాదేవ్, జై మా కాళీ.
అది ट्वेंटी थर्ड को इधर अम्मा मूर्ति प्रतिष्ठा करेंगे। फिर आता हूँ काली माँ, गणेश, वो काल भैरव पूरा प्रतिष्ठा करेंगे। मैं इधर आ गया तो ट्वेंटी थर्ड को इधर है, ट्वेंटी फोर के चंडी होमम है।
ठीक है, हर हर
సబ్ సబ్ సబ్
पूरा आदमी इधर आएंगे, वो पूरा आदमी आएगा, माँ का आशीर्वाद लेना।
माँ का आशीर्वाद लेना।
कोई दिक्कत, पूरा परेशान ठीक हो गया। महादेव महादेव।
ठीक है। हर हर महादेव, जय माँ काली।
మంచిర్యాల ప్రజలందరికీ నమస్కారం. అమ్మవారి దయ వల్ల గాంధీనగర్ టూలో రఘుస్వామి, శంకర సంతోష్, పెట్టం తిరుపతి గారు, మిగతా మిత్రులు కొందరు దాతల సాయంతో గాంధీనగర్ టూలో టెంపుల్ చేయడం జరిగింది. ఆదివారం ఇరవై మూడు తారీఖున అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమం కాలభైరవది గణపతి దేవాలయం స్టార్ట్ అవుతుంది. దానిలో భాగంగా అన్ని పూజలు కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా కేతనపల్లి నుండి కానీ, మంచిర్యాల జిల్లాలో అందరూ కానీ, మంచిర్యాలకు సంబంధించిన గౌరవ ఎమ్మెల్యే గారి సూర్యకమ్మ గారి ఆధ్వర్యంలో కూడా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దాన్ని అందరూ ప్రజలు గమనించి పార్టీలకు అతీతంగా ఇది అమ్మవారు కాబట్టి ఎవరికి సొంతంగా అందరూ అమ్మవారు అమ్ముంటేనే అన్ని సాధ్యం కాబట్టి తప్పకుండా ఆదివారం, సోమవారం మన హోమము ప్రత్యేకంగా కుంకుమ అర్చన ప్రోగ్రాం, మంగళవారం కూడా ప్రోగ్రామ్స్, హోమంస్, ఆదివారం కోలాటాలు అన్నీ ఉన్నాయి. ఆదివారం రోజున అదేవిధంగా ప్రతిష్టాపన అనంతరం మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా కలదు. అమ్మవారి ఆజ్ఞతో అన్నీ జరుగుతాయి కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని అందరు కూడా తెలుసుకొని తెలిసిన వారు తెలియని కూడా అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాం. మనం ప్రత్యేకంగా విషయం ఏంటంటే అస్సాం చెందిన అఘోరి స్వాములు మదురై నుంచి, కాశీ నుంచి వేరే స్వాములు కూడా అఘోరి వాళ్ళ స్వాములు వచ్చి ప్రత్యేకంగా కాళీమాత స్పెషల్గా పూజలు చేస్తారు కాబట్టి మీరు దయచేసి వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాం.
ఓకే.
కాళీమాత ఆలయ నిర్మాణానికి అర్కల విజయ కిరిశేష్ శంకర్ గారు వాళ్ళ కుటుంబం తరఫున ఐదు గుంటల భూమి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాం.
పట్టణ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన మంచిర్యాల పట్టణంలో గల గాంధీనగర్ ప్రాంతంలో కాళీమాత కాలభైరవ గణపతి దేవాలయం నూతనంగా నిర్మించడం జరిగింది. అందులో భాగంగా తేదీ ఇరవై మూడు ఆదివారం రోజున ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించగలరు. అదేవిధంగా ఇందులో భాగంగా నవచండి హోమము తేదీ ఇరవై నాలుగు సోమవారం నుండి ఇరవై ఐదు మంగళవారం వరకు విశేషంగా జరిపించడం జరుగుతుంది. ఈ చండు హోమానికి అచ్చలాపూర్ మహాదేవ వేద పాఠశాల అధ్యాపకులు ముద్దు ధీరజ్ శర్మ గారు వచ్చి ఈ చండీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నల్లశంకర్ గారు మరియు పెట్టం తిరుపతి గారు, అరికాల విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ పనులు మరియు ఇవంతా కూడా రఘుస్వామి గారి ఆధ్వర్యంలో మరియు వీళ్ళందరి ఆధ్వర్యంలో శరవేగంగా పనులు పూర్తి చేసుకొని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఈ దేవాలయం ముందు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మహిళల చేత సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకు కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజు నూట ఎనిమిది కలశాలతోని అమ్మవారికి అభిషేక కార్యక్రమం భక్తుల చేతి మీదుగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.